భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అన్నమయ్య జిల్లా సమితి నేతృత్వంలో ఈరోజు రాయచోటి పట్టణంలో జిల్లా సమగ్రాభివృద్ధి కోరుతూ జిల్లా సదస్సును పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అన్నమయ్య జిల్లా పరిస్థితి అన్నీ ఉన్నా కూడా అల్లున్నోట్లో శని అన్నటువంటి చందంగా తయారైపోయింది. విస్తారమైనటువంటి ఎర్రచందనం ఉంది. అదేవిధంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వెరైటీస్ గనులు ఉన్నాయి. అదేవిధంగా ప్రాజెక్టులు కూడా శంకుస్థాపన చేసి అవి సమాధిరాలుగా ఎక్కిరిస్తూ ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా అభివృద్ధికి నోచుకోనటువంటి స్థితి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. పట్టుమని పదివేల మందికి ఉపాధి చూపించగలటువంటి ఏ ఒక్క భారీ పరిశ్రమ కూడా ఈ జిల్లాలో ఇప్పటి వరకు లేకుండా పోతూ ఉంది. పైగా గతంలో అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కడప పెండ్లిమర్రి మీదుగా రాయచోటి మీదుగా బెంగళూరు రైల్వే లైన్కు ఐదు వందల కోట్ల రూపాయలు డబ్బులు కేటాయిస్తూ ప్రతిపాదన చేస్తే మిథున్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రైల్వే లైన్ మాకు అవసరం లేదని చెప్పి దాన్ని పక్కన పెట్టేశారు. ఆ రైల్వే లైన్ను పునరుద్ధరించమని చెప్పేసి ఈ సదస్సు డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా కడప నుంచి తిరుపతి వరకు ఉన్నటువంటి నాలుగు లైన్లు నేషనల్ హైవే దాదాపు రెండు వందల కోట్ల రూపాయల డబ్బులు కేటాయిస్తున్నామని చెప్పి రెండున్నర సంవత్సరాల కాలంగా ఆ నెలకు వంద మంది అక్కడ యాక్సిడెంట్లో చనిపోయే పరిస్థితి ఉంది. ఆ యొక్క లైను పునరుద్ధరించి ఆ రోడ్డును వెడల్పు చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
प्लाजा हो।
అదేవిధంగా ఓవులువారిపల్లి కృష్ణపట్నానికి సంబంధించినటువంటి రైల్వే ప్యాసింజర్ లైన్కి సంబంధించి వెయ్యి కోట్ల రూపాయలు డబ్బులు కేటాయించినా అది దాదాపు రెండు రెండున్నర సంవత్సరాలు గడుస్తూ ఉన్నా దానిపైన అతిగతి లేనటువంటి స్థితి ఈరోజు నెలకొన్నటువంటి నేపథ్యంలో జిల్లాలో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టులన్నింటినీ తక్షణం పూర్తి చేయడానికి, రైల్వే లైన్ పూర్తి చేయడానికి, మదనపల్లిలో మెడికల్ కాలేజీ పెడతామని చెప్పేసి మొండిచేయి చూపించినటువంటి నేపథ్యంలో జిల్లా సమగ్రాభివృద్ధి కోరుతూ జూన్ ఇరవై మూడవ తారీఖు నాటికి ప్రజలందరి దగ్గరికి, ఆరు నియోజకవర్గాల ప్రజల దగ్గరికి పోయి లక్ష కరపత్రాలు పంపిణీ చేసి లక్ష మందిని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ సంతకాలు సేకరించి జూన్ ఇరవై మూడున మూడు రెవెన్యూ డివిజన్ మదనపల్లి, రాయచోటి, రాజంపేట ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి భారత కమ్యూనిస్టు పార్టీ ఈరోజు జరిగినటువంటి సదస్సు నిర్ణయం చేసింది. ఇప్పటికైనా ఈ ప్రాంతంలో ప్రజాప్రతినిధులు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తక్షణం మేల్కొని ఈ జిల్లా సమగ్రాభివృద్ధి కోసం నీటిపారుదల ప్రాజెక్టుతో పాటు పారిశ్రామిక రంగ అభివృద్ధి పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పేసి ఈ సదస్సు సందర్భంగా డిమాండ్ చేస్తూ ఇదే అంశం పైన జూలైలో పెద్ద ఎత్తున మదనపల్లిలో వేలాది మందిని సమీకరించి జిల్లా సమగ్రాభివృద్ధి పేరుతో అక్కడ పెద్ద పబ్లిక్ మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి లక్షల మెదళ్లను ఇందులో భాగస్వామ్యం చేస్తాం. ఇంకా చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మడానికి, కూటమి చెప్పినటువంటి మాటలను నమ్మడానికి సిద్ధంగా లేవని చెప్పి వారు శంకుస్థాపన చేసినటువంటి రాళ్ళు నలభై సంవత్సరాల కాలంగా కరువు ప్రాంతాన్ని ఎక్కిరిస్తా ఉన్నాయి. ఈ ప్రాంత ప్రజలు కడుపు చేత పట్టుకొని వలసలు పోతున్నారు. వలసలు నివారించాలంటే ఈ జిల్లా సమగ్రాభివృద్ధి జరగాలి. అటవీ సంపదను, ఖనిజ సంపదను, అదేవిధంగా విద్యారంగాన్ని, నీటిపారుదల రంగాన్ని ప్రథమ ప్రాధాన్యత కింద ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.